అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. ఇరవై రెండవ తేదీ మధ్యాహ్నం అనాగరికమైన అత్యంత అసహ్యకరమైన దాడిని జరిపిన పిచ్చి కుక్కల కోసం వేట ఎలా జరుగుతోంది అనే విషయంగా మనం ఎక్స్పెక్ట్ కూడా చేయలేం. చాలా రకాల ప్రభుత్వ వ్యవస్థలు నిర్విరామంగా వారి కోసం వేటాడుతున్నాయి. ఈ సందర్భంగా కొన్ని కీలకమైన విషయాల గురించి అయితే దర్యాప్తు సంస్థలు కూపి లాగగలిగాయి. అత్యంత కీలకమైన ఈ సమాచారాన్ని పహల్గాం పర్యాటకురాలు అందించారు. పోలీసులు నలుగురు అనుమానితుల స్కెచ్లను రిలీజ్ చేశారు. ఇలా రిలీజ్ చేసిన తర్వాత ఆ స్కెచ్లలోని ఆ అనాగరిక పశువులను ఒక వ్యక్తి గుర్తించింది. ఇరవై రెండవ తేదీ దారుణం జరిగిన రోజు ఆ ప్రాంతంలో పర్యటించిన వారిలోని అనేక మంది పర్యాటకులలో ఆమె ఒకరు. ఆ రోజు తాను ఆ పిచ్చి కుక్కలను చూశానని చెప్తూ కొన్ని వివరాలను అందించారు. సో పోలీసులు ఈ వివరాలను ఆధారంగా వాడు గుండేర్బల్లోని గోహిపోరాకు చెందిన ఇజాజ్ అహ్మద్ జుంగల్ అనే వ్యక్తిగా గుర్తించి గుండేబర్ పోలీసులు అతడిని అదుపులోకి తీసుకున్నారు. అతడికి ఉగ్రవాదంతో సంబంధాలు ఉన్నాయా అనే విషయంగా పోలీసులు తమ తరహాలో ఇంటరాగేషన్ చేస్తున్నారు. ఇంతకీ పర్యాటకురాలు ఈ ఇజాజ్ అహ్మద్ జుంగల్ అనేవాడిని గురించి ఏం చెప్పింది అంటే, జుంగల్ అనేవాడు ఒక హార్స్ రైడింగ్ నిర్వాహకుడు. పహల్గాంలోని బైసారన్ చాలా అందమైన ప్రాంతం. కానీ ఈ ప్రాంతం ఎత్తైన కొండపైన ఉంటుంది. దారి చాలా కఠినంగా ఉంటుంది. నడిచి గాని గుర్రాలపై గాని వెళ్లాల్సిందే. సో ఇక్కడ గుర్రాలను నడిపే లోకల్ కాశ్మీరీలు చాలామంది ఉంటారు. లోకల్ కాశ్మీరీలు అంటే మరి ముస్లింలే. ఇలాంటి ఒక హార్స్ రైడర్ ఈ జుంగల్. ఇతడు ఇతడితో పాటు మరొకడు తమకు ఎదురయ్యారని, ఆ రోజు వారు తమతో మాట్లాడారని, వారు ఆ సందర్భంగా తమను కొన్ని ఆశ్చర్యకరమైన ప్రశ్నలు వేశారని చెప్పింది. మీ పేరు ఏమిటి? మీ మతం ఏమిటి? మీరు ఎప్పుడైనా అజ్మీర్ దర్గాకు వెళ్ళారా? మరి అమర్నాథ్కు వెళ్ళారా? హిందూ ముస్లిం మతాలలో మీకు నచ్చని మతం ఏమిటి? ఇష్టం లేని మతం ఏమిటి? మీరు ఎప్పుడైనా ఖురాన్ చదివారా అని అడిగారట. వాడు వాడితో పాటు ఉన్న మరొకడు ఇలా కొన్ని ప్రశ్నలు అడిగారట. ఇంకా ఆ ఇద్దరు ఇలా అడిగారు, మా స్నేహితుల్లో ముస్లింలు ఎవరైనా ఉన్నారా అని. మీ స్నేహితుల్లో హిందువులు ఎందరు, ముస్లింలు ఎందరు అని అడిగాడు వీడు. ఇంకా మీరు ఎప్పుడైనా ఖురాన్ చదివారా అని కూడా అడిగాడు. వాడు అలా అడగగా, ఖురాన్ చదవాలంటే ఉర్దూ రావాలి కదా, మాకు ఉర్దూ రాదు కాబట్టి మేము ఖురాన్ చదవలేదు అని ఆమె చెప్పారు. దాంతో వాడు, ఏం ఎందుకు చదవకూడదు, ఖురాన్ ఉర్దూలోనే కాదు హిందీలో కూడా ఉంటుంది అన్నాడు. అలా వాడు అడుగుతూ ఉండటంతో ఆమెకు నెమ్మదిగా భయం వేసింది. ఆమె వెంట ఉన్న ఆమె స్నేహితులు కూడా భయపడిపోయారు. ఈలోగా వాడి ఫోన్ రింగ్ అయింది. వాడు ఫోన్ ఎత్తి, plan A break fail, plan B ముప్పై ఐదు తుపాకులు పంపాం, వ్యాలీలో గడ్డిలో దాచిపెట్టాం అని అవతలి వాడితో చెప్పాడు. జుంగల్గాడి గురించి పర్యాటకురాలు అలా చెప్పింది. తర్వాత ఇంకా వాడు ఫోన్లో మాట్లాడుతున్న మాటలను మేం వింటున్నాం అని వాడు గ్రహించాడు అని, దాంతో వాడు ఆ తర్వాత మాట మార్చి ఇతర విషయాలు మాట్లాడాడు అని, తను ఖురాన్ అధ్యాపకుడునని, గత ఏడు ఏళ్లుగా ఖురాన్ని బోధిస్తున్నానని చెప్పాడు అంటూ ఆమె వివరించి, నాకు ఆ సమయంలో సమీపంగా పోలీసులు ఎవరూ కనబడలేదని, అందువల్ల నేను ఎవరికీ అప్పుడు చెప్పలేకపోయానని వివరించింది. తర్వాత ఆ ఇద్దరు వెళ్ళిపోయారు. ఆ తర్వాత తమకు ఎక్కడా వారు ఎదురు పడలేదు మళ్ళీ. ఇప్పుడు ఈ నాలుగు ఫోటోలను చూసి గుర్తుపట్టాను. నేనే కాదు, నాతో పాటు అప్పుడు నా వెంట అక్కడ ఉన్న నా ఫ్రెండ్స్ కూడా గుర్తుపట్టారు. ఇప్పుడు ఎందుకు అంతగా వారి ముఖాలు మాకు గుర్తున్నాయంటే, వారిద్దరూ ఆ రోజు ఎప్పుడూ ఎవరూ అడగని విధంగా అడగడం, మాట్లాడని రీతిలో మాట్లాడటం, ముఖ్యంగా తుపాకులను గురించి మాట్లాడడం వల్ల బాగా గుర్తుండిపోయారు అంటూ పోలీసులకు వివరించారు. ఈ విధంగా పర్యాటకురాలు సమాచారం అందివ్వడంతో special operation group S O G Kathua జిల్లాలో భారీ స్థాయిలో గాలింపు చర్యలు చేపట్టింది. పుల్వామా, బారాముల్లాలలో కూడా గాలింపు పెద్ద ఎత్తున జరిపింది. ఈ ప్రాంతంలోని Jammu Kashmir national front J K N F సంస్థకు సంబంధించి దాని వ్యక్తులు, కార్యకలాపాలను గురించి సోదాలు జరిపారు. ఇక్కడ వీరి వద్ద జేకేఎన్ఎఫ్కి సంబంధించిన సాహిత్యం దొరికింది. ఇక ఈ ఇద్దరిని ఏ విధంగా ఇంటరాగేట్ చేస్తారు అనేదైతే మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కానీ వారు ఎలాంటి సమాచారం ఇచ్చారు, అది ఏమైనా ఉపయోగకరంగా ఉందా, అసలు ఎలాంటి సమాచారం ఇచ్చారు అనేది మాత్రం ప్రస్తుతం టాప్ సీక్రెట్గానే ఉంటుంది. ఈ ఐదు పిచ్చి కుక్కలను పట్టుకోవడానికి ఎన్ని వ్యవస్థలు ఇరవై నాలుగు గంటలు శ్రమిస్తున్నాయి అంటే, ఈ దాడికి సంబంధించి పూర్తి దర్యాప్తును ఎన్ఐఏ తీసేసుకుంది. దీని కింద అంటే ఎన్ఐఏ కింద జమ్మూ అండ్ కాశ్మీర్ పోలీసులు, Indian military and paramilitary, helicopter నిఘా బృందం, ఫోలియేజ్ పెనిట్రేటింగ్ రాడార్ బృందం, అంటే అడవులలో రహస్యంగా సంచరించే ఈ క్రిమినల్ ఆటవిక మృగాల కదలికలను ట్రాక్ చేసే టెక్నాలజీ అన్నమాట. ఇంకా ఫోరెన్సిక్ అనలిస్టులు, వీరు దాడికి సంబంధించి క్రిమినల్స్ ఉపయోగించిన పరికరాలను, ఆ పరిసర ప్రాంతాలలో దొరికిన వస్తువులను ల్యాబ్లో టెస్ట్ చేసి అనలైజ్ చేసేవారు. తర్వాత ఇంటెలిజెన్స్ ఇంటర్సెప్ట్స్ బృందం, వీరు పాకిస్తాన్ అండ్ టెర్రరిస్టుల మధ్య ఏ విధంగా కమ్యూనికేషన్ జరిగింది అనేది కనిపెట్టేవారు. స్నైపర్ డాగ్స్, స్పెషల్ ట్రైనింగ్ తీసుకున్న వీరు క్రిమినల్స్ని కనిపెట్టడానికి పనిచేస్తారు. తర్వాత లోకల్స్ని, సంస్థలని, సాక్షులని ఎన్ఐఏ విచారిస్తూ ఉంది. తర్వాత డిజిటల్ ఫుట్ ప్రింట్ ట్రాకింగ్ వ్యవస్థ కూడా పనిచేస్తోంది. ఉగ్రవాదులు ఆల్ఫైన్ క్వెస్ట్ అనే అప్లికేషన్ని ఉపయోగించి బైసారన్ని చేరుకున్నట్లుగా ఇంటెలిజెన్స్ ఆల్రెడీ గుర్తించింది. ఈ అప్లికేషన్ని digital foot print tracking analyse చేస్తుంది. ఆల్ఫైన్ క్వెస్ట్ అనేది G P S navigation, photographic map and offline మ్యాప్లను అందించే అప్లికేషను. ఉగ్రవాదులు దీనిని ఉపయోగించి వచ్చారట. దాడి జరిగిన స్థలంలో చైనాకు చెందిన ఒక కమ్యూనికేషన్ ఎక్విప్మెంట్ కూడా దొరికింది. దానిని కూడా విశ్లేషిస్తున్నారు. ఇది ఒక సిగ్నల్ జామర్. స్థానిక ఓవర్ గ్రౌండ్ వర్కర్ ఈ క్రిమినల్స్ తప్పించుకోవడానికి ఈ ఓవర్ గ్రౌండ్ వర్కర్ సహకరించారని నిర్ధారించబడింది. వీరిని గుర్తించేందుకు ఒక ప్రత్యేక బృందం వెతుకుతోంది. ఓవర్ గ్రౌండ్ వర్కర్ అంటే ఉగ్రవాదులకు అన్నీ సమకూర్చేవారు. కానీ వీరు ఉగ్రవాదులతో కలిసి దాడుల్లో పాల్గొనరు, ప్రజల్లోనే ఉంటారు. తర్వాత ఆపరేషన్ టిక్కా అనే హై లెవెల్ కౌంటర్ టెర్రర్ ఆపరేషన్ని కూడా ప్రారంభించింది ఎన్ఐఏ. అంటే టెర్రరిస్టులను నిర్మూలించడం, వారి ఇన్ఫిల్టరేషన్ మూలాలను గుర్తించడం అండ్ స్లీపర్ సెల్స్ని కూడా నాశనం చేసే వ్యవస్థ ఇది. ఇప్పుడు ఈ వ్యవస్థ కూడా పనిచేస్తూ ఉంది. ఇన్ని వ్యవస్థలతో ఎన్ఐఏ అన్ని చోట్ల తనిఖీలు, ఇంటరాగేషన్స్ జరుపుతోంది. ఈ అన్నింటి కారణంగా దాడి చేసిన అనాగరిక ఉన్మాదులు పీర్ పంజల్ అడవుల్లోకి పారిపోయినట్టుగా ప్రస్తుతం నిర్దిష్టంగా గుర్తించింది ఎన్ఐఏ. సో పీర్ పంజల్ అడవులు, కొండలు, లోయల్లో ఈ విధమైన అత్యాధునిక టెక్నాలజీని కూడా ఉపయోగించి అడుగడుగునా గాలిస్తున్నారు. మరి ఇంత విస్తృతమైన వ్యవస్థను ఉపయోగించి వెతికినా వీరు పురుగులు కాబట్టి తప్పించుకోవడం సులభమే. కాబట్టి వారు ఎక్కడా, ఎప్పుడు, ఎలా పట్టుబడతారు అనే విషయంగా వెయిట్ చేయాల్సి ఉంది. పురుగులు దాక్కుంటే బయటకు రప్పించే స్ప్రేలు ఉంటాయి. మరి వీటి కోసం ఇంకా ఎలాంటి స్ప్రేల లాంటి వ్యవస్థలను ప్రయోగిస్తుందో ఎన్ఐఏ వేచి చూడాలి. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.